నమస్కారం, సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. గోనెగండ్ల మదరసా-ఎ-ఫైజుల్ ఖురాన్ ఘనంగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్ల భారత స్వాతంత్ర పోరాటంలో ఎంతో మంది మహాత్ములు అందించిన సేవలు మహనీయమని మదరసా అబిసాబ్ కొనియాడారు. ఆదివారం మదరసా ఏ ఫజుల్ ఖురాన్లో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గోనెగండ్ల సిఐ గంగాధర్ తొలుత భారత జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు, సెల్యూట్ చేశారు. ఈ సందర్భంగా సిఐ గంగాధర్ మాట్లాడుతూ దేశ రక్షణ కోసం త్యాగనీయులు తమ జీవితాలను త్యాగం చేసి మనకు సంపూర్ణ స్వరాజ్యాన్ని అందించిన ఎందరో మహానుభావులు త్యాగఫలమే పూర్తి స్వాతంత్రం వచ్చింది. నాటి త్యాగమూర్తులు అందించిన ఫలాలు నేడు అందరూ అనుభవిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా మహనీయులు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మదరసా పెద్దలు, ముస్లిం సోదరులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ జై.
Salute. Down.
जहाँ से अच्छा हिंदोस्तां हमारा हमारा सारे जहाँ से अच्छा। मजहब नहीं सिखाता आपस में बैर रखना, मजहब नहीं सिखाता आपस में बैर रखना। हिंदी है हम वतन है, हिंदोस्तां हमारा हमारा सारे जहाँ से अच्छा।
भाई तमाम साथियों से गुजारिश है वो अपनी अपनी जगह बैठ जाए कुर्सी पर।
చాలా ఆనందము. అందరి ఆయన ఆయన ఆరోగ్య ఐశ్వర్యాలతో ఆయన ముందు ఎలాంటి అవరోధాలు లేకుండా అన్నీ సాఫీగా జరగాలని ఈ విద్యార్థుల తరపునైతేనేమి మా జనాభా తరపునైతేనే మేము ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం. అన్ని విషయాలలో ఆయన్ని దేవుడు తోడుగా ఉండాలని, అన్ని మంచి విషయాలలో అన్ని విషయాలలో దేవుడు తోడుంటాడని మేమంతా దేవుణ్ణి కోరుకుంటున్నాం. తదుపరి ఉద్దేశించి సర్కిల్ ఇన్స్పెక్టర్ గంగాధర్ గారిని మా ఉపన్యసించాలని కోరుకుందాం.
జెండా వందనానికి ఆహ్వానించిన మదరసా పెద్దలు, తర్వాత గ్రామ ప్రజలు, పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు, లేదా ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఈ ఆహ్వానానికి నేను నన్ను పిలిచి నన్ను ఈ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు, నన్ను కూడా ఒక మీ సభ్యునిగా చేర్చుకున్నందుకు చాలా సంతోషం. ఈ సంతోషం ముఖ్యంగా పిల్లలతోటి ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకునే అవకాశం మాకు పిల్లల ద్వారా పెద్దలు కల్పించారు. సో ఈ ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని మీ యొక్క పెద్దల యొక్క జీవితం నాకున్నాయి. అలాగే మా అందరి మన్నలతో పిల్లలు మంచి మదరసాలో మంచి విద్యాభ్యాసం చేసి గోనెగండ్లకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో చిన్నపిల్లలు చాలా ముచ్చటగా తయారయ్యి ఈరోజు జెండా వందనానికి వచ్చారు. చాలా సంతోషం. ఇక అలాగనే వీళ్ళ యొక్క విద్యాభ్యాసం మంచిగా జరగాలని, తర్వాత ఈ ఈ పరిసరాలు ఎప్పుడూ ఒక అంటే మతకు సంబంధించిన ఆ ఆ ఘోష అంటే ఆ ధ్వనితో వెలజిల్లాలని, ఈ ఈ యొక్క ఒక పవిత్రంగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ దేవుడు అల్లా మనకు అండగా ఉండి ఈ కార్యక్రమం లేదా ఈ మనం మనం తలచిన ఈ మంచి మంచి విషయాన్ని మనకు వెన్నంటి ఉండి మనం తలచిన ప్రతి విషయాన్ని ముందుకు నడిపించి మదరసాకు మంచి పేరు తీసుకురావాలని, మన యొక్క గోనెగండ్లకు మంచి పేరు తీసుకురావాలని, ఈ పిల్లల విద్యాభ్యాసంలో మంచిగా రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు అందరికీ నా శుభాభినందనలు. Thank you.
छब्बीस जनवरी मना रहे हैं। ये छब्बीस जनवरी जो हम परचम कुशाई कर रहे हैं, ये हमारा हर एक साल छब्बीस जनवरी आकर जो है हमें याद दिलाता है कि हम थोड़ी एक मर्तबा जो है एहतसाब ले, थोड़ा एक मर्तबा अपनी ज़िंदगी का हमें हिसाब ले कि हमारे जो पूर्विक थे, हमारे जो बड़े औलिया अल्लाह थे, हमारे बुज़ुर्गों ने इस हिंदुस्तान को आज़ाद करने के लिए बड़ी कुर्बानियाँ दिए हैं। अपना जान का, माल का बहुत जो है कुर्बान देने के बाद में, बहुत सा खून बहने के बाद में ये हिंदुस्तान आज़ाद हुआ है। नाइनटीन फोर्टी सेवन से लेकर नाइनटीन फिफ्टी वन तक जो है एक बड़ा स्ट्रगल के साथ में जो है इस कानून को बनाने के लिए, कॉन्स्टिट्यूशन को बनाने के लिए, तमाम दुनिया के कॉन्स्टिट्यूशन को लेकर उसमें से चुन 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 कर, ताकि हिंदुस्तान में रहने वाले तमाम मजहब के लोगों को सुकून से रहे, राहत के साथ में रहे, उनको पूरी तरीके से आज़ादी हो, पूरी तरीके से बोलने की, खाने की, पीने की, पहनने की, हर किस्म की आज़ादी हो। ऐसे एक बड़ू जद्दोजहद के साथ में कि हिंदुस्तान सोने की चिड़िया बने, यहाँ अमन का एक शहर बने, इसी कुर्बानी देकर जो है यहाँ बुजुर्गों ने हिंदुस्तान को बनाया। लेकिन हमें एक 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 साल गुजरते गुजरते हमारे जो है हिंदुस्तान के हमें हिसाब लेना है। क्या जिस अमन के लिए हमारे बुजुर्गों ने खून कुर्बान दिया था, क्या वैसा एक हमारे लिए जो है हिंदुस्तान सुकून और अमन की जगह? हमारा कॉन्स्टिट्यूशन जो है हमें जितना फ्रीडम देता है, वो कॉन्स्टिट्यूशन के लिए हमें उसको पढ़ना, उसको समझना, उसकी हिफाजत के लिए जो है हमें खड़े होना अपने ऊपर जिम्मेदारी होती है। बुजुर्ग कहते हैं, बड़े अल्लाह वाले लिखे हैं कि उलमा लिखे हैं कि जो कौम अपनी तारीख को भूल जाती है वो कौम कभी तरक्की नहीं कर सकती। जो कौम अपनी हिस्ट्री को भूल जाती है वो कौम कभी भी डेवलपमेंट नहीं कर सकती। चाहे वो डेवलपमेंट करने के लिए कितने किस्म के इल्म हासिल कर ले, लेकिन अगर हिस्ट्री भूल गए तो फिर वो डेवलपमेंट कभी ख्वाब नहीं दे सकती। तो मेरे भाई, अपने तारीख को याद रखना है। तो हम जो इस वक्त जो है परचम कुशाई करते हैं तो उस परचम कुशाई से अपना एहतसाब लेना है कि हम जिस बुजुर्गों ने हमें कॉन्स्टिट्यूशन दिया था उसकी हिफाजत के लिए हमें कोशिश करेंगे करेंगे इंशाअल्लाह। अल्लाह से दुआ है कि अल्लाह तबारक व तआला जो है अल्लाह से दुआ है कि अल्लाह तबारक व तआला जो है हमें इसी तरीके से पुरअमन के साथ में कॉन्स्टिट्यूशन पर जो है अमल करने के लिए हमें तौफीक अता फरमाए। अल्लाह से दुआ है कि जो मौका मुझे इस मदरसे वाले ने मुझे बुलाया है, दिया है, मैं उनका तहे दिल से शुक्रिया अदा करते हुए अपनी बात को ख़त्म करता हूँ। अस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातहू।
वक्त में बड़ी बात बताई है। पहले हज़रत सी एस आर जाने वाले हैं, इसलिए उनको एक छोटा सा तोहफ़ा मदरसे के ज़िम्मेदार और मौलाना जो है उनके हाथ से पेश करेंगे। Thank you sir. Sir sir program
చాలా చాలా thanks sir. మీరు రావడం మాకు చాలా ఆనందదాయకం. మీకు మరీ మరీ శుక్రియా అదా చేస్తున్నాం. మీరు మాకు చాలా ఆనందదాయకము, చాలా శుభ ప్రయాణము. ఇటువంటి కార్యక్రమంలో మీరు బృహత్తగా ఉండి మీ భవిష్యత్తు చాలా అగమ్య గోచరంగా అన్ని అడ్డంకులు ఎదుర్కొంటూ ఇంకా పై పదవులకు మంచి ఆరోగ్య ఆరోగ్య మీ పిల్లలతో అయితేనేమి మీ సహ ధర్మాచార్యులతో అందరూ బాగుండాలని ఆ దేవుని మనసా వాచా కోరుకుంటున్నాం sir. Sir thank you sir, thank you sir, thank you sir. శుక్రియా, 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 శుక్రియా.
भाई तमाम साथियों को आ,